Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి నేను క్యాబేజీ పకోడీ చేయాలనుకుంటున్నాను. సో క్యాబేజీ పకోడీ చాలా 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 బాగుంటుంది. బయట దొరుకుతుంది కదా మనకి స్టాల్స్లో, అలా ఉంటుంది. సో నేనైతే క్యాబేజీ పకోడీ చేయాలనుకుంటున్నాను. ఫస్ట్ అయితే వేడివేడిగా కాఫీ తాగుతాను. కాఫీ తాగి ఆ తర్వాత క్యాబేజీ పకోడీ చేస్తాను.
సో చూడండి, క్యాబేజ్ అయితే ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. అండ్ ఇందులో ఒక ఆనియన్ కూడా, ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఆనియన్ కూడా కట్ చేసుకోవాలి. నేను వచ్చేసి క్యాబేజీ పకోడీ చేస్తున్నాను. సో ఇలా సన్నగా ఆనియన్ ముక్కలు కూడా కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇది మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం.
సో ఇందులో నేను మనం జనరల్గా వాడే శనగపిండి అవి కాకుండా నేను ఒక పౌడర్ వాడతానన్నమాట. అదేంటంటే ఎగ్జిబిషన్స్లో అక్కడ దొరుకుతుంది మనకి క్యాబేజీ పకోడీ కానీ కాలీఫ్లవర్ పకోడీ కానీ, అది వేసి చేస్తే చాలా బాగుంటుంది అనమాట. సో నార్మల్ శనగపిండి కాకుండా నేను ఇప్పుడు ఆ పౌడర్ అయితే వేస్తాను. ఇది వచ్చేసి ఆర్ఎన్ మసాలా అని చెప్పి గోబీ మంచూరియా, గోబీ పకోడీ, ఇలా కాలీఫ్లవర్ పకోడీ ఇవి చేయడానికి చాలా బాగుంటుంది అనమాట ఇది. సో ఇప్పుడైతే నేను ఇది వేసి కలుపుతాను. సో చూడండి, పౌడర్ వేస్తున్నా. ఇందులో మనకి ఉప్పు కారం అన్నీ కూడా ఉంటాయన్నమాట. జస్ట్ ఈ పౌడర్ ఇలా వేసుకొని ఫస్ట్ మనం మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇంకా కావాలంటే కూడా మనం ఇందులో యాడ్ చేసుకోవచ్చు పౌడర్. దీనికి తోడు మనం అచ్చంగా ఇది కాకుండా కూడా మనం శనగపిండి, మనం బియ్యపిండి, ఉప్పు కారం కూడా వేసుకోవచ్చు. సో యాక్చువల్గా నేను ఇదే వేస్ట్ చేస్తాను ఎప్పుడు. ఇంక ఇందులో మనం ఏం వేయక్కర్లేదన్నమాట. కొంచెం వాటర్ జల్లుకుంటూ కలుపుకోవాలి. సో ఇలా మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ, ఎక్కువ వేయాల్సిన అవసరం ఉండదు, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా కలపాలి. చూడండి ఎంత మంచి కలర్ వస్తుందో. మనకి పొడి చూడటానికి తెల్ల తెల్లగా ఉంటుంది. సో మనకి హోటల్లో కానీ లేకపోతే బయట కర్రీ పాయింట్స్లో కానీ మనకి ఇలాగే చేస్తారనమాట. సేమ్ అదే టేస్ట్ వస్తుంది. సో ఇంకొంచెం పడుతుంది, ఇంకో ఎక్కువ అక్కర్లేదు, ఇంకొంచెం పడుతుంది అనమాట పౌడరు. సో చూడండి, టెక్స్చర్ అయితే ఇలా ఉండాలన్నమాట. మనం దీన్ని ఇలాగే ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఆయిల్ పెడుతున్నాను. ఒకసారి సాల్ట్ కారం కూడా చూసుకొని కావాలంటే కొంచెం కలుపుకోవచ్చు. నేను లైట్గా వేసి కలిపాను. ఇప్పుడైతే బాండి పెట్టాను నేను. ఇందులో ఆయిల్ వేయాలి. ఆయిల్ పెట్టి ఆన్ చేశాను. ఇది కొంచెం వేడైన తర్వాత, మంచిగా కాగిన తర్వాత మనం ఈ పకోడీ అనేది వేసుకోవాలన్నమాట. చూడండి ఎంత బాగుందో టెక్స్చర్. సో మనకి ఆయిల్ కాగింది. నేను ఇప్పుడు సిమ్లో పెట్టి స్టవ్ ఇది వేస్తున్నాను.
కలర్ వస్తున్నాయి. సో మనకి షాపుల్లో కూడా ఇలాగే వేస్తారనమాట క్యాబేజీ పకోడీ. చూసారా, అచ్చం మనకి షాప్స్లో కర్రీ పాయింట్స్లో ఉన్నట్టే ఉంది చూసారా. చాలా బాగుంటుంది. చారన్నంలో సాంబార్ అన్నంలో సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట ఇది. సో చూడండి ఎంత కలర్ఫుల్గా వేగుతుందో. ఇది ఆర్ఎన్ మసాలా అన్నమాట. ఇది మనకి ఏంటంటే ఎగ్జిబిషన్స్లో ఎక్కువ దొరుకుతుంది. నేను నుమాయిష్ ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు కంపల్సరీ మసాలా తెచ్చుకుంటా అనమాట. అసలు దీంతో గోబీ కాలీఫ్లవర్ పకోడీ వేస్తే ఎంత బాగుంటుందో టేస్ట్. పువ్వులు పువ్వులు చక్కగా మంచిగా వేగుతాయి, భలే టేస్ట్ వస్తుంది అసలు. సో ఇది ఈసారి మీరు ఎప్పుడన్నా ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు ట్రై చేయండి. ఆర్ఎన్ మసాలా అంటారు ఇది, పకోడీ మసాలా, గోబీ మంచూరియా మసాలా, పకోడీ మసాలా అంటారు దీన్ని. సో మన దగ్గర శనగపిండి అవన్నీ ఏం వాడకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చక్కగా కలుపుకొని చేసుకోవచ్చు అనమాట. సో ఎంత టేస్టీగా ఉంటాయంటే అంత టేస్టీగా ఉంటాయి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. చాలా మంచిగా వేగుతుంది, మంచిగా క్రిస్పీగా వస్తుంది. మనకి రసం కానీ సాంబార్ కానీ ఇలాంటివి తిన్నప్పుడు చాలా బాగుంటుంది ఇది మంచికి. ఉత్తుగా కూడా టైంపాస్ కోసం ఈవినింగ్ టైంలో చేసుకొని తినొచ్చు మనం. ఇగోండి yummy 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 cabbage pakodi, భలే కలర్ఫుల్గా ఉంది కదా. ఎలా ఉంది పకోడీ చూసారా ఎంత బాగా వచ్చిందో. సో నేనైతే ఇప్పుడు తిని చూపిస్తున్నాను. క్రిస్పీ క్రిస్పీగా కరకర కరకరలాడుతూ సూపర్ ఉందన్నమాట. మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఆ పౌడరు ఆర్ఎన్ మసాలా పౌడర్ అనేది మనకి ఎక్కువ ఎగ్జిబిషన్స్లోనే దొరుకుతుంది అనమాట. సో మీరు ఈసారి ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు ట్రై చేయండి. ఎక్కడైనా సూపర్ మార్కెట్లలో కూడా దొరుకుతుందేమో, ఒకసారి ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ యమ్మీ టేస్టీ ఉంది. చారులోకి సాంబార్లోకి మంచి సూపర్ ఉంటుంది. ట్రై చేయండి. బాయ్.
క్యాబేజీ పకోడీ శనగపిండి లేకుండా.
ఆ?
ఎస్,
ఏంది?
అదంతే,
శనగపిండి లేకుండా?
లేకుండా.
అవునా?
టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పు.
షూర్.
ఎలా చేశానో తర్వాత చెప్తాను.
కన్నయ్య, కన్నయ్య పకోడీ దా. సో మా కవితక్క పకోడీ తెచ్చింది.
టేస్ట్ చూసి చెప్పు.
ఆ కవితక్క ఏదో పకోడీ చేసింది, తిన్నందా?
క్యాబేజీ పకోడా.
చూద్దాం.
బయట హోటల్లో దొరికినట్టు, కర్రీ పాయింట్స్లో దొరికినట్టుంది కదా.
ఎలా ఉంది జీవన? ఇటు పక్కన కెమెరా అక్క ఉంది.
ఎలా ఉందిరా?
బాగుంది, సూపర్.
చారులోకి, రసంలోకి, లేకపోతే సాంబార్లోకి, పప్పులోకి, ఎందులోకైనా మంచింకి సూపర్ ఉంటుంది ఇది.
బెండకాయ పులుసులోకి,
స్పెషల్గా చేసుకొని వచ్చా. దీని సీక్రెట్ నీకు నేను తర్వాత చెప్తా.
నేను వీడియో తీస్తా.
<laughs> సరే, ఓకే, సరే.
నాకు కెమెరా ఎలా ఉంటుంది నాకు చెప్పు.
ఆ?